కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న ఏలేరు ప్రధాన కాలువ వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క ప్రధాన కాలువలో ఈ రోజు ఏదైతే వినాయక చవితి మొదలై తొమ్మిది రోజులు పూర్తయి పదవ రోజుకి చేరుకుందో ఈ సందర్భంగా ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు ఎక్కువ జరుగుతున్నాయి. అయితే ఇటీవల కాలంలో ఇక్కడ అప్పనపాలెం ఏలేశ్వరానికి సంబంధించిన వారధి పూర్తిగా కూలిపోవడంతో ఆ గతంలో ఒరిగింది. ఈ మధ్య వచ్చిన ఆ తుఫాన్ల కారణంగా దీని నుండి నీరు ఎక్కువ విడుదల చేయడం వల్ల పూర్తిగా ఈ యొక్క అప్పనపాలెం బ్రిడ్జి కూలిపోవడం జరిగింది. అయితే ఇప్పటికీ కూడా సుమారు ఐదు వేల ఎనిమిది వందల క్యూసెక్కుల నీటిని ఈ యొక్క ప్రధాన కాలువ గుండా వదలడం వెళ్తుంది. అయితే దీనికి సంబంధించి ఎక్కడికక్కడ పోలీసు, ఫిషరీస్, రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే ఆ గజేతగాళ్ళను పెట్టి మరి ఇక్కడ నిమజ్జనాల్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రజలకు గైడెన్స్ ఇచ్చి ఆ గైడెన్స్ ప్రకారం ఈ యొక్క నిమజ్జనాలు జరపడానికి ఆ దగ్గరుండి మరి పోలీస్ ప్రొటెక్షన్ లో ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే అలాగే ఏలేశ్వరం టౌన్ లో ముప్పై ఆరు వినాయక మండపాలు ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి గతంలో అంటే మూడు రోజులకు, నాలుగు రోజులకు, ఐదు రోజులకు, ఆరు రోజులకు ఇలా చేసుకుంటూ వచ్చి ఈ రోజు తొమ్మిదవ రోజు జరిగిన పిమ్మట పదవ రోజు కారణంగా ఈ సోమవారం కావడం కారణంగా ఈ యొక్క నిమజ్జనాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇదే కోవలో చాలా వరకు ఏదైతే ఏలేశ్వరం ప్రధాన కాలువలో ఈ యొక్క నిమజ్జనాలు జరుగుతాయో వీటికి సంబంధించి ఆ కొన్ని కొన్నింటిని రూట్ డైవర్షన్ ఇచ్చి తిమ్మరాజు చెరువు తిమ్మరాజు చెరువులో కూడా ఈ యొక్క వినాయక నిమజ్జనాలు జరిపేందుకు అవకాశం కల్పించారు. అలాగే ఈ మండలానికి సంబంధించి ఎర్రవరం, మర్రివీడు, తిమ్మాపురం ఇలా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. వాటిల్లో కూడా ఈ యొక్క నిమజ్జనాలు చెరువులు, వాగులు, వంకల్లో ఈ యొక్క వినాయక నిమజ్జనాలు జరుగుతున్నాయి. ఈ రోజు ఏదైతే సోమవారం అలాగే పదవ రోజు కావడం వల్ల ఎక్కువ శాతం నిమజ్జనాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఏలేశ్వరం మండలంలో ఎనభై ఐదు వినాయక మండపాలు ఏర్పాటు చేయగా కొన్ని పర్మిషన్ లేకుండా చిన్న చితగా అంటే ఆ కరెంటు, మైక్ సెట్ ఇవేమీ లేకుండా కేవలం బొమ్మల్ని మాత్రమే పెట్టి ఆ పూజలు అందించి వినాయక చవితి నవరాత్రి మహోత్సవాలు కూడా జరిపిన సంఘటనలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికీ ఏలేశ్వరం మండలంలో పోలీసు లెక్కల ప్రకారం ఎనభై ఐదు వినాయక మండపాలు ఏర్పాటు చేయగా కేవలం ఏలేశ్వరం టౌన్లో మాత్రమే ముప్పై ఆరు ఆ వినాయక మండపాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు పదో రోజు కావడం వల్ల సుమారు ముప్పై రెండు వినాయక మండపాల నుండి వినాయకుల్ని పూజల అనంతరం తీసుకొచ్చి ఈ యొక్క నదీ ప్రవాహంలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ మనం పోలీసు వారిని అడిగిన లెక్కలు ఇప్పుడు మనం చెప్పాం. అయితే ఇంకా ఈ యొక్క నిమజ్జనాల అనంతరం పదకొండవ రోజు, పద్నాలుగవ రోజు, పదహారవ రోజు కూడా భారీ ఎత్తున వినాయక నిమజ్జన కార్యక్రమాలు చేసే పరిస్థితి ఉంది. ఇప్పటికీ ప్రస్తుతానికి చిన్న చిన్న వినాయకులతో కలిపి ఈ రోజు నిమజ్జనాలు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు కూడా అధికారులు ఇచ్చిన సూచనలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటిస్తూ మద్యం సేవించి లోపలికి రాకుండా, అలాగే చిన్నపిల్లల్ని ఆడవారిని లోపలికి తీసుకెళ్లకుండా, అలాగే విగ్రహాన్ని కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఆ విగ్రహాన్ని మొయ్యగలిగే క్యాపబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళి ఆ విగ్రహాల్ని నిమజ్జనం చేసేలా వీటన్నింటినీ కూడా పాటిస్తే ఎటువంటి ప్రమాదం కూడా జరగకుండా మనవంతు బాధ్యతగా కూడా అధికారులకు సహాయం అందించవచ్చు అని చెప్పేసి అధికార న్యూస్ ద్వారాగా కూడా తెలియపరచడం జరుగుతుంది. అయితే ఇప్పటికే మనం ఏలేశ్వరం మండలం ఏలేశ్వరంలో జరుగుతున్న వినాయక మహోత్సవాల గురించి అలాగే వాటి నిమజ్జనాల గురించి తెలపడం జరిగింది. అలాగే ఇప్పుడే ఈ యొక్క కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, ఏంటి, ఇక్కడ సిబ్బంది ఎలా పనిచేస్తున్నారు అన్నది పర్యవేక్షించడానికి, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసేందుకు ఇక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్ సూర్య అప్పారావు గారు వచ్చారు. అయితే ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇవాళ ఓన్లీ ఏలేశ్వరం మండలంలోనే కాకుండా ప్రత్తిపాడు నియోజకవర్గం నాలుగు మండలాల్లో ఎన్ని ఎన్ని వినాయక చవితి కార్యక్రమాలు జరిగినాయి, దీనికి సంబంధించి ఎక్కడెక్కడ ఈ యొక్క నిమజ్జనాలు జరుగుతున్నాయి, దానికి సంబంధించి మీరు ఎటువంటి ప్రొటెక్షన్ ఏర్పాటు చేశారు?
అందరికీ నమస్కారం. మా కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారం, అదేవిధంగా పెద్దాపురం డిఎస్పీ శ్రీమతి లతా కుమార్ గారి ఆధ్వర్యంలో మేము మా నాలుగు పోలీస్ స్టేషన్ పరిధిలో, మన ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలోని నాలుగు పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఒక్కరోజు డెబ్బై తొమ్మిది విగ్రహాలు నిమజ్జనం కార్యక్రమాలు ఉండడం జరిగింది. ఆ డెబ్బై తొమ్మిదిలో ముప్పై రెండు విగ్రహాలు ఒక ఏలేశ్వరం మండలంలో ఈరోజు నిమజ్జన కార్యక్రమాలు జరగడం జరిగింది. మేము మా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం ప్రతి నిమజ్జనం రోజున ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి విగ్రహం స్టార్ట్ అయినప్పటి నుంచి తీసుకొచ్చి నిమజ్జనం చేసేవారు కూడా కూడా కానిస్టేబుల్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ నిమజ్జన కార్యక్రమంలో ఎంపీడీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారి వారి యొక్క సౌజన్యంతో ఈ లైటింగు, అదే బ్యారికేడింగు, అదేవిధంగా గజేతగాళ్ళు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ మనకి ఏలేరు కాలువ బాగా వరద వృద్ధి బాగా ఎక్కువగా ఉన్నందువల్ల ఈ గజేతగాల్ని కూడా పెట్టి ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ నిమజ్జన కార్యక్రమం అంతా కూడా పీస్ఫుల్గా జరిగేలాగా మేమందరూ కూడా సక్రమంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. Thank you.
Thank you sir. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఇటీవల ఏదైతే తుఫాన్ పట్టిందో దానికి సంబంధించి ఇక్కడ పూర్తిగా అప్పన్నపాలెం బ్రిడ్జి పూర్తి మేర కొట్టుకుపోవడం జరిగింది. అలాగే అటు నుంచి ఇటు వెళ్లకుండా దగ్గర దగ్గర సుమారు పోలీస్ డిపార్ట్మెంట్ గత పదిహేను రోజుల నుంచి కంటి మీద కునుకు లేకుండా అటు అప్పన్నపాలెం ఇటు ఏలేశ్వరం ప్రాంతవాసులు ఎవరైనా అయితే ఉన్నారో వాళ్ళని ఇటువైపు రాకుండా ఆ కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టడమే కాకుండా ఇప్పుడు ఏదైతే ఈ యొక్క కాలంలో వచ్చే వినాయక చవితి నవరాత్రి మహోత్సవాలు ఉన్నాయో దీనికి సంబంధించి ఇవాళ భారీగా ఇక్కడ ఆ నిమజ్జనాలు జరిగే పరిస్థితి ఉంది. అయితే ఎక్కడికక్కడ డైవర్షన్ ఇచ్చుకుంటూ ఇక్కడ కొన్ని, అలాగే కొన్ని తిమ్మరాజు చెరువు ఇలాగ డైవర్షన్ ఇచ్చుకుంటూ ఎప్పుడూ ఏలేరు నదిలోనే కలిపే విగ్రహాలని ఈ యొక్క పరిస్థితులను బట్టి కొన్ని ఇక్కడికి కొన్ని అక్కడికి ఆ తరలించడం జరిగింది. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా పదకొండు రోజులకి, పన్నెండు రోజులకి, పదహారు రోజులకి జరిగే నిమజ్జనాలు భారీ ఎత్తున జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే వాళ్ళకి సిఐ గారు ఇచ్చిన సూచన ఏంటంటే తప్పనిసరిగా కొంతమంది మాత్రమే ఆ విగ్రహాన్ని దించేందుకు వీలుగా మాత్రమే రావాలి. ఇక్కడ ఆల్రెడీ ఏదైతే గట్టుందో ఈ ఫ్లడ్స్ కి కింద కొట్టుకుపోవడం జరిగింది. చాలా మందికి తెలియక కిందకి దిగే పరిస్థితి ఉంటే మాత్రం ఆ ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అధికారులకు కూడా వీళ్ళంతా కూడా సహకరించాలని చెప్పేసి వినాయక ఉత్సవ కమిటీలకు కూడా ఈ సిఐ తెలపడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ ఆ గతం నుండి కూడా ఎప్పటికప్పుడు సిఐకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి బందోబస్తును ఏర్పాటు చేయడమే కాకుండా దీనికి ఏలేశ్వరం మండలానికి సంబంధించి ఎర్రవరంలో కూడా భారీ ఎత్తున ఆ నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటికి కూడా ప్రొటెక్షన్ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ పోలీసు, రెవెన్యూ, అలాగే మున్సిపల్ సిబ్బంది, అలాగే హెల్త్ సిబ్బంది వీళ్ళంతా కూడా ఇక్కడికి వీళ్ళంతా కూడా ఇక్కడ ఉండడమే కాకుండా గజేతగాల్ని కూడా గజేతగాల్ని కూడా ఇక్కడ పెట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ కాపు కాసే ప్రయత్నం చేస్తున్నారు. వీరికి తప్పనిసరిగా ఏలేశ్వరం మండలంలోనే కాకుండా ప్రత్తిపాడు నియోజకవర్గ నాలుగు మండలాల ప్రజలు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ ఖచ్చితంగా వీరికి అధికారులకు మద్దతు కూడా ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటూ కెమెరా పర్సన్ దుర్గా శ్రీనివాస్తో అధికార అధికార న్యూస్.